హాయ్ అండి, welcome back to my channel. Thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా ఈ సైజులో కట్ చేసి తీసుకున్నాను. వీటిలో కొంచెం ఉప్పు, పసుపు వేసి ఒకసారి బాయిల్ చేసుకుందాము. చూడండి, కల్లుప్పు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసి వీటిని కాసేపు స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. దీంట్లో ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇలా మరిగించుకోవడం వల్ల దీంట్లో ఉన్న బ్యాక్టీరియా కానీ, ఒకవేళ చిన్న పురుగులు ఉన్నా కానీ ఆ వేడికి చనిపోతాయి. సో వాటర్ ముక్కలు మునిగేంత వరకు పోసుకొని ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకుందాము. ఈ కాలీఫ్లవర్ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే సేమ్ చికెన్ కర్రీ లాగానే ఉంటుందండి. మరీ ఎక్కువసేపు దీన్ని బాయిల్ చేసుకోకూడదు, జస్ట్ వాటర్ మాత్రమే బాయిల్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వాటర్ బాయిల్ అయినంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉడకపెట్టుకోవద్దండి. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత, ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత నేను దీంట్లోకి ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి తీసుకుంటున్నానండి. నేను ఒక ఆనియనే తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసి దీన్ని కూడా కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. దీంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
దీన్ని కూడా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక 1 మినిట్ వేయించుకోవాలి. దీంట్లోకి నేను ఒక 3 టమాటాలని సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇవి కూడా ఇలా వేసేసుకొని మగ్గనివ్వాలి కాసేపు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఇంకొంచెమే వేసుకుంటున్నాను. ఆల్రెడీ ముక్కల్ని ఉడకబెట్టేటప్పుడు నేను ఉప్పు వేసాను కదా, సో మీరు కూడా చూసి వేసుకోండి. ఇది ఒక 3-4 మినిట్స్ మూత పెట్టేసి ఉడికేంత వరకు ఉంచాలి. ఇట్లా ఉడికేటప్పుడు దీంట్లో ఒకటి కానీ రెండు కానీ బంగాళదుంప ముక్కలు కూడా కొంచెం పెద్ద సైజులో కట్ చేసి తీసుకుంటే ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మాత్రం నేను వేయట్లేదు. చూడండి, ముక్కలు కొంచెం బాగా మగ్గాయి. ఇలా టమాటా ముక్కల్ని కొంచెం స్మాష్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వాటర్ స్ట్రెయిన్ చేసేసి తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకుంటున్నాను. దీంట్లో ఆలు కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను, మరి ఎక్కువ పోసుకోవట్లేదండి, కొంచెమే వాటర్ పోసుకుంటున్నాను గ్రేవీ కోసం. ఇది కూడా ఒకసారి కలుపుకొని దీన్ని కూడా ఒక 3-4 మినిట్స్ కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇంకొంచెం దగ్గరికి రావాలండి కర్రీ. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారం తీసుకుంటున్నాను. నేను ఒక 2 స్పూన్స్ కారం తీసుకుంటున్నాను. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టకుండా ఇది కాసేపు దగ్గర పడేంత వరకు ఉడకనిద్దాము. చూడండి, కర్రీ కొంచెం దగ్గర పడింది, చూసారు కదా, బాగా ఉడికింది. ఇలా దగ్గర పడేంత వరకు ఈ కర్రీని మూత తీసేసి సిమ్లో ఉడకబెట్టుకోవాలి. ఈ కాలీఫ్లవర్ కర్రీ చాలామంది లైక్ చేయరు కదండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సేమ్ చికెన్ కర్రీ లాగానే ఉంటుంది. కర్రీ బాగా దగ్గర పడిందండి. దీంట్లో ఆలు వేసుకున్నా కానీ ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు కనుక ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.